శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Jai Hindu ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం, అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వేంకటేశ్వర స్వామికి ముడుపు ఎలా కట్టాలి, కడితే వచ్చే ప్రయోజనం ఏంటిది, అసలు ముడుపు దేనిలకి కట్టాలి, ఎటువంటి ఇబ్బందులు వస్తే ముడుపు కట్టి స్వామివారిని ఆరాధించాలి. కలియుగ ప్రత్యక్ష దైవం వేంకటేశ్వర స్వామి, అనాథ రక్షకుడు, ఆపద్బాంధవుడు, గోవిందుడు, శ్రీనివాసుడు, ఏడు కొండల మీద నెలకొని ఉన్నవాడు అన్నమాట స్వామి. ఈ స్వామి కలియుగంలో భక్తుల్ని రక్షించడానికే అవతారం తీసుకున్నాడు. చాలామంది అప్పులు అన్నాయి అంటేనే ముడుపు కట్టేస్తారు. ఇంట్లో అనారోగ్య సమస్యలు అంటే భర్తకు కానీ పిల్లలకు కానీ లేకపోతే భార్యకు అనారోగ్య సమస్య కానీ తీవ్రమైనది అంటే ఇంకా ఆ అనారోగ్యం ఎంత చూపించినా తగ్గదు, ఏమీ ఉండదు, కానీ అనారోగ్య సమస్య ఉంటుంది. అలాంటి వాళ్ళు కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం ఆలస్యం అవుతుంటే కానీ వేంకటేశ్వర స్వామికి ముడుపు కట్టుకోవాలి. ముడుపు ఎప్పుడు కట్టాలి, ఎలా కట్టాలి? మనకి ఎప్పుడైనా ఏకాదశి శనివారం వస్తే చాలా మంచిది. లేదు ఏకాదశి లేని శనివారం చేయకూడదు అంటే చేయవచ్చు. శనివారం రోజున తెల్లవారుజామునే లేవటం, ఇంటిని శుభ్రం చేసుకోవటం, గుమ్మం ముందు ముగ్గులు పెట్టటం, తలారా స్నానం చేసి ఉతికి శుభ్రపరిచిన దుస్తులు ధరించటం, పూజా మందిరం మొత్తం శుభ్రం చేసుకోవాలి, ఫోటోలు విగ్రహాలన్నీ తుడుచుకొని శుభ్రంగా బొట్లను పెట్టుకొని ఆ పూజా మందిరం శుభ్రం చేసి ఇవి దేవతా విగ్రహాలకి ఫోటోలన్నిటికీ పూలమాలల్ని ధరింపజేసి లేదు పువ్వులని పెట్టి, అలాగే వేంకటేశ్వర స్వామి ఫోటోకి మనం ఇప్పుడు ప్రత్యేక ఆరాధన చేయాలి. శనివారం రోజున ముడుపు కట్టాలి కదా, మనం శుక్రవారం రోజునే ముడుపు కట్టడానికి ఇంత వస్త్రం అయితే సరిపోతుంది, అంత వస్త్రం తెల్లది తీసుకురావాలి. తీసుకొని వచ్చి ఇంట్లో పసుపు వేసి నీళ్ళల్లో నానబెట్టి ఒక గంట సేపు నానితే ఆ వస్త్రము ఆ పసుపుని బాగా పట్టుకుంటుంది, పసుపు పచ్చగా అవుతుంది. బాగా పిండి దాన్ని ఆరబెట్టాలి. శుక్రవారం రోజే ఈ పని చేసుకోవాలి. మీరు 11 రూపాయలు కానీ 51 రూపాయి కానీ 108 రూపాయలు కానీ ఏది మీరు ఎంత కట్టగలిగితే అంత ఆ ముడుపు వస్త్రం తయారు చేసుకున్న వస్త్రంలో ఈ ధనాన్ని ఉంచి పసుపు కుంకుమని వేసి కొంచెం పచ్చకర్పూరం పెట్టండి. అందులో పెట్టి ముడుపును కట్టి సిద్ధం చేసుకోండి. శనివారం ఉదయం చేసి ఈ ముడుపుని అలాగే వేంకటేశ్వర స్వామి దగ్గర పిండి దీపాలు 7 కొండలు 7 పిండి దీపాలని తయారు చేసి పెట్టుకొని మీ ఇష్టం, ఏ నూనె వేస్తారా, ఆవు నెయ్యి వేస్తారా, నువ్వుల నూనె వేస్తారా, ఒత్తులు ఏమేసినా మంచిదే, ఏ ఒత్తులు వేసినా కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. చేసి ఈ ముడుపును స్వామివారి దగ్గర పెట్టుకొని, లేకపోతే ముడుపు పట్టుకొని మీ కష్టాన్ని చెప్పుకోండి, కన్నీళ్లు పెట్టుకోండి, స్వామి ఈ కష్టం నుంచి బయటపడే ఈ ముడుపు తీసుకొని తిరుమలకు వస్తాను, ముడుపును సమర్పించి నేను తలనీలాలని ఇస్తాను, నా ఇంట్లో సమస్యలు తొలగిపోతే అని చెప్పి ప్రార్థన చేయాలి. మహిళలు ఎప్పుడూ కూడా తలనీళ్ళు ఇస్తానని మొక్కుకోకూడదు. సుమంగళి స్త్రీ తలనీలాలు ఇవ్వకూడదు అసలు.
కాబట్టి పురుషులైతే ఇలా మొక్కుకొని స్వామివారి ముందు పెట్టి వెంకటేశ్వర సుప్రభాతాన్ని చదవడం కానీ వినడం కానీ చెయ్యాలి. ఇదంతా ఎప్పుడు చేయాలి? శనివారం తెల్లవారుజామునే చేయాలి. 5:30కి 6కి పూజ అయిపోవాలి మీ ఇంట్లో అన్నమాట. అలా వెంకటేశ్వర సుప్రభాతం పుస్తకం లేదమ్మా చదవలేము అన్న వాళ్ళు, చదువు రాదన్న వాళ్ళు సెల్ ఫోన్లో వెంకటేశ్వర సుప్రభాతం అని మనం టైప్ చేస్తే వస్తుంది. ఆ సుప్రభాతాన్ని పెట్టుకొని కళ్ళు మూసుకొని వింటూ ఉండాలి. మొదటగా ఈ ప్రత్యేకమైన పూజలు ఎప్పుడన్నా మీరు చెయ్యండి. ప్రత్యేకమైన ఆరాధనలు గణపతి ప్రార్థన, గురు ప్రార్థన, కులదేవత, ఇంటి దేవత, ఇష్టదేవత ఇలాంటి వాళ్ళ స్తోత్రాలన్నీ కూడా చదివి ఆచమనం చేసి ఈ యొక్క ముడుపు అనేది కట్టాలన్నమాట. స్వామివారి వద్ద ముడుపును పెట్టి, స్వామివారికి ఏమి ఇష్టం? మనకి తిరుమలలో ప్రసాదం ఏం పెడతారు? కట్టె పొంగలి కానీ, పులిహోర కానీ, పాయసాన్నం కానీ, ఈ మూడిట్లో ఏదో ఒకటి స్వామివారికి వండి నివేదించి కష్టాన్ని చెప్పుకొని కొబ్బరికాయను సమర్పించి హారతినివ్వాలి. ఇలా ఎన్ని వారాలు చేయాలమ్మా అంటే మీరు ముడుపు కట్టే వారం ఒక్కటే చాలు. మీరు ఏ సప్త శనివారాల వ్రతం చేస్తా అంటే అది వేరే కాన్సెప్ట్ అన్నమాట. ఇది సప్త శనివారాల వ్రతం కాదు, సంకల్పం కోసం చేసేది. సప్త శనివారాలు కూడా సంకల్పంతో చేసే ఆరాధనలు, పూజలే. కాకపోతే ఇది వెంకటేశ్వర సుప్రభాతం అనేది నిజంగా చాలా చాలా మంచి చేస్తుంది మనకి. ఎంత ఆరోగ్యకరం, ఎంత ఆనందదాయకం అంటే అందరికీ తెలియదు. ఇంకా శ్రీశైల సుప్రభాతం అయితే ఇంకా ఫలితాలను ఇస్తుంది మనకి. అందుకే తెల్లవారుజామున లేస్తే మనకి సమయం ఉంటుంది, ఇవన్నీ ప్లే చేసుకుంటూ ఫోన్ ఎక్కడ పోతే అక్కడ, మనం ఎక్కడ పోతే అక్కడికి ఫోన్ తీసుకుపోయి వింటూ ఉండాలి. అంటే మీరు తెల్లవారుజామునే లేచి ఇంటిని శుచి చేసుకొని స్నానం చేసి దేవుడి దీపారాధన చేసి ఆ తర్వాత ఈ వెంకటేశ్వర సుప్రభాతాన్ని వినటం ఇలాంటివి చెయ్యాలి. చేసి దాన ధర్మం మీకు తోచినంత ఎవరికైనా పేదవాళ్ళకి దానం చేయండి, ఏదైనా కానీ. ఆరోగ్యం మీ ఇంట్లో వాళ్ళకి అనారోగ్య పరిస్థితుల వల్ల నువ్వు ముడుపు కడుతున్నావా అయితే ఎవరైనా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళకి కొంత ధనాన్ని మందులు ఇప్పించడము, హాస్పిటల్లో ఫీజు కట్టించడము, లేకపోతే ఏవో టెస్టులు చేయాలంటే డబ్బులు ఇవ్వటం, ఇలాంటి పనులను చెయ్యండి. చేస్తే చాలా చాలా మీ అనారోగ్యం మొత్తం తుడిచిపెట్టుకొని పోతుంది. ముడుపు ఎలా పనిచేస్తుందంటే ముడుపు కట్టిన తర్వాత గంధము కుంకుమలు పైన పూయాలి, బొట్టు పెట్టాలి ఆ ముడుపుకన్నమాట. కట్టేసి ఆదివారం పొద్దున్నే పూజ చేసే ముందు ఆ ముడుపుని ఒక డబ్బాలో పెట్టి స్వామివారి దగ్గర పెట్టాలి. పెట్టి రోజు కూడా దేవుడికి పుష్పాలు పెడుతున్నప్పుడు ఒక పుష్పం ఆ ముడుపుకు కూడా డబ్బా మీద పెట్టండి. మళ్ళా శనివారం మీరు మామూలుగా పూజ చేసుకుందాం కొన్ని శనివారాలు అనుకున్న వాళ్ళు ఆ డబ్బాలానే ఉంటుంది, డబ్బాలో మరుసటి రోజు పెట్టాలి. ముందు రోజంతా స్వామివారి ముందు ఉంటుంది ముడుపు.
మళ్ళా తర్వాత ఈ ముడుపును ఒక డబ్బాలో పెట్టి దుమ్ము పట్టకుండా శుభ్రంగా కాపాడుకోవటం అన్నమాట. ఇలా చేస్తూ ఎవరైనా కానీ ముడుపు కట్టడం నేర్చుకొని స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ముడుపుతో పాటు కొంత ధనాన్ని ఆ యొక్క హుండీలో వేయటం, స్వామివారిని ఖచ్చితంగా దర్శించుకోవాలి, మీరు కృతజ్ఞతలు తెలపాలి. కృతజ్ఞతలు తెలపకుండా ఎవడైతే జీవిస్తూ ఉంటాడో, అసలు పురాణం ఏం చెప్తుందంటే కృతజ్ఞత లేని వాడి శవం చూసినా కూడా పాపం వస్తుందంటే, ఇంకా చూడండి మరి బతికి ఉన్న వాళ్ళని చూస్తే ఇంకెంత పాపం వస్తుందో. కాబట్టి మనం మన భక్తితో మన ఇంట్లో వాళ్ళ కోసం కొన్ని నియమాల్ని పాటిస్తూ, మాంసాహారం తినకుండా ఈరోజు కొన్ని నియమాల్ని పాటిస్తూ ఎక్కువ మౌనంగా ఉంటూ ఎక్కువగా చేస్తే ఖచ్చితంగా సత్ఫలితాలు అనేవి లభిస్తాయి. ఈ సత్ఫలితాలను అందుకున్న వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ముడుపు ఎలా కట్టాలి, పూజ ఎలా చేయాలి, ఏ ప్రసాదం పెట్టాలి, ఏ భగవంతుని ఆరాధన చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఇలాంటి వాటి కోసం ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సందేహం కామెంట్ బాక్స్లో పెడితే నేను నెక్స్ట్ వీడియోస్లో మీ సందేహం తీర్చే ప్రయత్నం చేస్తాను. స్వస్తి.